కర్నూలు ఎస్పీ ఆదేశాల మేరకు 4వ తారీఖు 6వ నెల 2024 రోజున జరగబోయే కౌంటింగ్ ను దృష్టిలో ఉంచుకొని ఆదోని పట్టణంలో ఆదోని డీఎస్పీ జె శివనారాయణ స్వామి ఆధ్వర్యంలో ట్రైనింగ్ డీఎస్పీని Dheeraj sir, 1 town, 2 town, 3 town, Adoni traffic CI, Adoni PCR CI, Adoni rural సిఐలు మరియు సబ్ డివిజన్లలోని ఎస్ఐలు, సిబ్బంది అందరూ కలిసి ఆదోని పట్టణంలో సమస్యాత్మకమైన ప్రాంతాల్లో పురవీధుల గుండా పోలీస్ కవాత్ నిర్వహించడమైనది. ఇట్లు ఇన్స్పెక్టర్, ఆదోని 1 టౌన్.